Welcome back to Bammagari Muchatlu.
Spoon ఒకటి తెచ్చేసి ఉండయిగా. సాంబార్ కూడా కొంచెం తక్కువ.
టిఫిన్ చేద్దారండి ఇడ్లీ. టిఫిన్ ఇడ్లీ అండి ఈరోజు, సాంబారు ఇడ్లీ.
రెండు పెట్టు, తర్వాత అందులో వేసుకో.
సరే ఏరే పెడతా ఉండట్టయితే
ఒక దేంట్లో పెట్టు. అది నువ్వు కూడా ఒకటి పెట్టుకో. నువ్వు దాంట్లో సరిపోతాయో నీకు.
చూద్దాం. నీకే అది ఇద్దామని పెట్టింది నేను, ఇది తీసుకుని.
నాకు ఇది సరిపోయి అది ఇచ్చేసి స్పూన్ ఒకటి ఇచ్చేసి ఎక్కువ పోయొద్దులే,
సాంబారు
పై పైన పోయి ముక్కలు ఏమో అక్కడ ఉంచుకుంటే చాలులే.
మరీ పలసగా ఎందుకు లేని చిక్కగాని పెట్టే సాంబారు.
చాలు అయితే మళ్ళీ చాలు, ఇక చాలు, వద్దులే
సాంబార్ ఇడ్లీ చట్నీ కూడా ఉంది తింటే.
ఇంకొద్దులే.
మీరు టిఫిన్లు చేశారా? మేము టిఫిన్ చేస్తున్నాం. సుజాత కూడా మొన్న తీసుకున్న కాయలకు కూడా వద్దంటే ఇవాళ ఎవరికో ఇంకో 25 కాయలు 20 కాయలు కావాలని పండ్లు వచ్చింది, 100 ఇచ్చింది. ఇవాళ తీసుకున్నాక 100 ఇచ్చింది. మొన్నటి ఎంత ఈ ఎంత ఇంకెంత ఇవ్వాలంటే ఇంకేం వద్దులే ఎట్టయితే ఈ 100 చాలులే, అసలు వద్దంటే వెళ్ళలేదు కానీ అన్న మీకేం ఊరినే వస్తున్నాయా, 100 ఇచ్చిపోయింది.
అదే సరేలే.
రవి ఒక 100 ఇచ్చాడు, 200 దాంట్లో పెట్టా, రవికి 50 ఇవ్వాలి.
గుర్తుపెట్టుకో, సాయంత్రం రేపని ఇచ్చేద్దాం. వాళ్ళ పండుకాయలు ఏరి వద్దులే, రేపు ఏరిద్దాం. మరి ఇది అయిపోయి ఆ టేపుకి వెళ్తే
కాయ పాడైపోద్దేమనే.
యా పెద్ద ఈ రేట్లు కూడా ఏం పడతాయి సన్నకాయలు.
అయినా అదే ఎంత కొంత ప్రశ్న మీద వేరు. ఇప్పటికే మనం ఏని రోజు రేపు ఏరాలన్నట్టుగా అన్నావు నువ్వు.
సరే కానీ లేదంటే సాయంత్రం తిప్పుతావా ఒక గంట ముందు లేపి?
ఆడేం పెద్ద కనపట్టలే. అసలు వద్దు వద్దు అట్లా
సరే కానీ రేపు రాగానే అందరినీ తిప్పరాదు.
అసలు ఆ పనే వద్దు, ఇద్దరిని వదిలేయటం.
సరే
రేపంతా అటే ఉంటాం కదా.
సరే
చాలే చాలు. ఆ మజ్జిగ లస్సీ తాగుదాం, టీ వద్దు ఏమొద్దు.
సరే. మజ్జిగ చాలా ఉన్నాయి
ఉండే నేను మజ్జిగ మళ్ళీ ప్యాకెట్ తెచ్చా.
చేశాను. అబ్బో ఇంట్లో తెపాలు ఉన్నాయి, మామిడికాయలకు కూడా ఉంటాయిలే అన్నోళ్ళకి.
అదే సర్లేదా సీసా ఉంచు.
పెందలాడ 3 నేను లేచినప్పుడే 3:30 అప్పుడు లోపల వేసా తోడుకుంటే ఫ్రెష్గా.
అదే
ఆ మజ్జిగలే బతికిస్తుంది.
కిలో 2 కిలోలు అటు ఎత్తుకెళ్తున్నారంట. ఏది పల్లె వాళ్ళు
ఏందయ్యి
రవి దగ్గర
కాయలా
కోతకొచ్చి ఇంతంత మూటలు కడుతున్నారంట.
ఫ్రీగా ఎత్తుకెళ్తున్నారా? వామ్మో ఈ రేట్లలో. అందుకే నాలుగు మానేశాడా?
వస్తున్నారంట. పొగాకు లేకపోతే, పొగాకు కొట్టు లేకపోతే వస్తారంట. అట్లా వస్తున్నారు. పెట్టుకుంటున్నాడే ఐదు మొత్తం 150 కోసాను.
కాశమ్మ కూడా పోతుంది అంటే మొన్న.
ఐదుగురు వాళ్ళు 10 మంది 12 మంది రోజు రావట్లేదు వాళ్ళు అంటున్నారు.
ఎప్పుడు ఏడు మొహం పెట్టుకుని ఉంటుంది మా అత్తమ్మ రోజు. ఇప్పుడు గొనుగుతాం, రాత్రి ఎందుకు గొనుగుతున్నావు అది ఇది అంటుంది ఆయన.
ఆయన పొద్దున్నే శ్రావణి వచ్చి అమ్మాయి ఉతుకుతానంటుంది, మరి ఏందో రాలేదు అంటుంది. వాళ్ళకి వచ్చి మాట్లాడుకుని ఉతుక్కున్నాను రాలేదు అంటుంది. తర్వాత వాళ్ళందరూ వాళ్ళే అమ్మాయి నేను మొన్న చెప్పింది వాళ్ళు చెప్పింది కదా, నేను ఊరుకోరాదు. మళ్ళీ అంటారు కాశమ్మకి మేము నచ్చంలే ఎందుకు వస్తుందిలే అది ఇది అంటే ఊరుకోసం బ్రతమ్మా ఇప్పుడేం మాట్లాడవాక, వాళ్ళంతటా వాళ్ళే చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు ఏదో ఒకటి అనుకుని మేలకొని ఉంటాను ఏదో మాట్లాడు.
ఎంత
మన చిన్ని దరువేలే, చిన్ని దరువే ప్రశాంతంగా తను ఉండదు, అట్లా ఉండేది.
అదే ఇంకా ఉన్నాయి.
మన చూసి మరీ ఎక్కువైతుంది.
అవును.
అంకుల్ అట్ట తెస్తాడు ఇట్ట తెస్తాడు అది మన మీద చూస్తూ ఉంటుంది ఆయన, మన మీద చూస్తూ ఉంటుంది. అంకుల్ అవి తెస్తాడు ఇటు తెస్తాడు అటు తెస్తాడు. రాత్రి అంకుల్ వాళ్ళు తెచ్చుకున్నారు బాగున్నాయి అంటే నాకు కూడా ఎత్తురా అంటుంది పులకాలు.
రాత్రి బాగుంది.
ఇవాళ అన్నం సరిపోద్దిలే, కొంచెం చారు పోసుకొని తినేది, మజ్జిగ పోసి తినేది.
మజ్జిగ ఉన్నాయి అయితే ఆ మజ్జిగ సీసాలో చేస్తావా మరి?
మరి ఒక సీసా పోసుకొస్తా.
ఒక సీసాలో పోసుకో.
ఇవాళ అది బ్రష్ చేసి శుభ్రంగా కడిగి ఆరంది సీసా కడిగి ఓ సీసా పోసి పెట్టా.
సరే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.